హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు టెక్ గురు యూట్యూబ్ ఛానల్. భారీగా ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన ఉద్యోగాలకు సంబంధించి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. అప్లై చేస్తే 100% రిప్లై అయితే వస్తుంది. 12th pass అయితే సరిపోతుంది. ఎటువంటి ఫీజు అయితే పే చేయాల్సిన అవసరం లేదు. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎలా అప్లై చేసుకోవాలో చెప్తాను. వీడియోని చివరిదాకా అయితే చూడండి. వీడియో చూసే ప్రతి ఒక్కరు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేస్తే సపోర్ట్గా, ఎంకరేజ్గా ఉంటుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ చూసుకుంటే ఊఫా బర్లో మనకు రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఎగ్జిక్యూటివ్కి సంబంధించిన జాబ్స్ శాలరీ చూసుకుంటే 1.8 lakhs per annum నుండి 4.5 lakhs per annum వరకు అయితే ఉండడం జరుగుతుంది. సో ఇందులో మనం వర్క్ చూసుకుంటే ఫుల్ టైం మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ చెప్పబోయే ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. ఫ్రెండ్స్, మనము ఈ రోజుల్లో ఏదైనా జాబ్ సాధించాలి అనుకుంటే సో దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రెజ్యూమ్ ఒకటి ప్రిపేర్ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత దాన్ని హెచ్ఆర్కి అయితే పంపించాల్సి ఉంటుంది. హెచ్ఆర్కి పంపించిన తర్వాత ఇంటర్వ్యూ షెడ్యూల్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత దానికి సంబంధించి మనకి శాలరీ ఎంత వస్తుంది, అలాగే మన జాబ్ రోల్ ఏముంటుంది, ఇవన్నీ కూడా మనకు చాలా కష్టమైన ప్రాసెస్ అనుకోవచ్చు. కానీ మనము ఏదైనా ఒక జాబ్ కోసం చూస్తున్నాము అంటే ఆ జాబ్ అనేది మన రెజ్యూమ్ are degree మీద డిపెండ్ అయ్యి ఉండకూడదు. సో మనకి ఏదైతే స్కిల్స్ ఉంటాయో దాని ప్రకారంగా మనకు ఏదైనా జాబ్ వస్తే మనకు చేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఈ విధంగానే రీలెవెల్లో చూసుకుంటే లాస్ట్ 1 ఇయర్లో ఇప్పటిదాకా 1100 జాబ్ ఆఫర్ లెటర్ రిలీజ్ చేయడం జరిగింది. ఐఐటి, ఐఐఎంల కన్నా ఇది చాలా ఎక్కువ అని చెప్పి మనం అనుకోవచ్చు. 75 crores worth salaries వచ్చే జాబ్స్ అయితే అభ్యర్థులు అయితే సాధించడం జరిగింది. సో ఈ జాబ్స్ అన్నీ కూడా ఏదో చిన్న చిన్న కంపెనీస్లో రాలేదు, 800+ కంపెనీస్లో, చాలా పెద్ద ఎంఎన్సీ కంపెనీస్లో ఈ జాబ్స్ అయితే రావడం జరిగింది. సో ఇందులో మీకు ఫ్రీ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. ఆ టెస్ట్ స్లాట్ బుక్ చేసుకొని ఫ్రీగా మనకు టెస్ట్ రాయడమే. ఇందులో మనకు 11 రకాల రకాల టెస్ట్స్ అయితే ఉంటాయి. లైక్ సేల్స్, హెచ్ఆర్, ఇలా చాలా రకాల 11 రకాల జాబ్ ఆపర్చునిటీస్ అయితే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు. సో ఇక్కడ టెస్ట్లు మాత్రమే కాదు, మనకు కోర్సెస్ కూడా వీళ్ళైతే ప్రొవైడ్ చేస్తున్నారు. మనకి ఏదైతే కంపెనీకి కావాల్సిన స్కిల్స్ అన్నీ కూడా ఇందులో నేర్పించడం అయితే జరుగుతుంది. సో ఎవరికైనా కోర్స్ కావాలంటే కూడా కోర్సులో మీరు జాయిన్ అవ్వచ్చు. కింద డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన కోర్స్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. అందులో మీరు ఎన్రోల్ చేసుకుంటే అడ్మిషన్ టీమ్ మీకు కాంటాక్ట్ అయ్యి పూర్తి వివరాలు అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రజెంట్ 24th August నుండి 28th August వరకు సెలెక్ట్ ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది రీలెవెల్కి సంబంధించి. ఇందులో చాలా పెద్ద పెద్ద కంపెనీస్ అయితే రిక్రూట్ చేసుకుంటున్నాయి. సో ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ ట్రై చేయొచ్చు. రీలెవెల్కి సంబంధించిన టెస్ట్ లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంది.
సో ఇప్పుడు మనము రీలెవెల్కి సంబంధించి పక్కన పెట్టేస్తే ఇప్పుడు జాబ్స్ ఊఫాబర్కి సంబంధించి చూసుకుంటే, సో ఇక్కడ మీరు మీకు ఏమేమి లభిస్తాయి అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ఉంటుంది. ఎక్కడికి మీరు ట్రావెల్ చేయాల్సిన అవసరం లేదు, ఎక్కడికి రీలొకేట్ అయితే అవ్వాల్సిన అవసరం లేదు. పర్మనెంట్గా వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మీకు శాలరీ అనేది అప్ టు 35,000 పర్ మంత్ అయితే లభించడం జరుగుతుంది. అలాగే వర్కింగ్ కల్చర్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మీరు ఇంట్లో ఉన్నా కూడా మీకు ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అలాగే ఇక్కడ మీకు చూసుకుంటే ఇది షార్ట్ టర్మ్ అయితే కాదు, చాలా లాంగ్ టర్మే ఉంటుంది. పర్మనెంట్గా మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అయితే చేసుకోవచ్చు. మీరు చేయాల్సింది ఏంటి అని చూసుకుంటే ఎక్కడ మీకు డోర్ టు డోర్ వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇంట్లో కూర్చొని ఎవరైతే UPSC, IELTS, GATE, English communication so ఇలా ప్రిపేర్ అయ్యే స్టూడెంట్స్ సంబంధించిన డేటా అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు చాట్ కాల్ ద్వారా వాళ్ళకి హెల్ప్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ మీరు దీనికి సంబంధించి వాళ్ళ కోర్సులు అయితే ఉంటాయి, దానికి సంబంధించిన వివరాలను అయితే వివరించాల్సి అయితే ఉంటుంది. దానికి సంబంధించిన ట్రైనింగ్ అయితే మీకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అనేది కాన్ఫిడెంట్గా మీరు మాట్లాడగలగాలి. మీరు ఇంగ్లీష్ రాదు అని చెప్పి భయపడాల్సిన అవసరం లేదు. మీకు వచ్చిన ఇంగ్లీష్లోనే కాన్ఫిడెంట్గా మాట్లాడగలగాలి. క్విక్ లెర్నర్ అంటే మీరు త్వరగా ఏదైనా సరే నేర్చుకోగలగాలి. అలాగే మీరు వర్క్ చేయడానికి ప్యాషనేట్గా అయితే ఉండాలి అని చెప్పి మెన్షన్ చేయడం జరిగింది. డైలీ 8 to 9 hours అనేది వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇక్కడ మీకు CV అనేది వీళ్ళకి షేర్ చేయాల్సి ఉంటుంది. సో మీరు అప్లై చేసినా సరిపోతుంది. అప్లై లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరిగింది, మన వెబ్సైట్లో ఉంటుంది. సో అక్కడ వెళ్ళిన తర్వాత అప్లై మీద క్లిక్ చేస్తే ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీ పేరు, ఈమెయిల్ అడ్రస్, ఒక పాస్వర్డ్ సెట్ చేసుకోండి. కన్ఫర్మ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేయండి. మీరు లొకేషన్ ఎక్కడ, మీ ఎక్స్పీరియన్స్ ఏంది, శాలరీ ఏంది, తర్వాత డీటెయిల్స్ ఇవన్నీ యూఎస్ బేస్డ్ కంపెనీకి వర్క్ చేస్తున్నారు కాబట్టి ఎస్ అని చెప్పి పెట్టండి. సో మీకు ఇక్కడ మీరు రోహిత్ జైన్ ద్వారా అయితే జాయిన్ అవుతున్నారు, దానికి సంబంధించిన డీటెయిల్స్ పెట్టండి. మీ రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేయండి, సబ్మిట్ చేయండి. లేదు అంటే సింపుల్గా మనకు ఎవరైతే హెచ్ఆర్కి సంబంధించిన ఈమెయిల్ ఐడీస్ అయితే ఇవ్వడం జరిగింది, వాళ్ళని కాంటాక్ట్ చేసినా కూడా సరిపోతుంది. మీ రెజ్యూమ్ని anitha@ufaber.comకైనా mahalakshmi@ufaber.comకైనా మీ సీవీని పంపించినా కూడా సరిపోతుంది. సో ఈ విధంగా అప్లై చేసుకోండి. ఇంట్రెస్ట్ ఉండే క్యాండిడేట్స్ అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.